రాజమహేంద్రవరం చరిత్రలో ఒక అపూర్వ ఘట్టం ఆవిష్కృతమైందని, ఎన్నో ప్రాణాలను బలిగొని డెత్ జంక్షన్గా మారిన మోరంపూడి జంక్షన్లో నిర్మాణమవుతున్న ఫ్లైఓవర్లో కీలకమైన 16 గడ్డర్లను ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని ఎంపీ మార్గాని భరత్రాం వెల్లడించారు. మోరంపూడి జంక్షన్లో నిర్మాణమవుతున్న ఫ్లైఓవర్ వద్ద ఏర్పాటు చేసిన 16 గడ్డర్లను MP YSR Congress party chief whip Margani Bharatram ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఫ్లైఓవర్ నిర్మాణం శరవేగంగా జరుగుతుందని, ఎన్నికల నోటిఫికేషన్కు ముందే ఈ ఫ్లైఓవర్ను రాజమహేంద్రవరం ప్రజలకు అంకితం చేస్తామన్నారు. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి కొన్ని వందల కొబ్బరికాయలు కొట్టారని, అయితే ఒక్క అడుగు కూడా ముందుకు సాగలేదన్నారు. తాను ఎంపీగా బాధ్యతలు చేపట్టిన తరువాత పార్లమెంట్లో కొట్లాడి ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి నిధులు విడుదల చేయించడం జరిగిందన్నారు. కాంట్రాక్టు సంస్థ నిర్మాణ పనులకు కార్ఖానాగా ఉపయోగించుకునేందుకు మార్గాని ఎస్టేట్స్లో ఉన్న తన స్థలాన్ని కూడా ఉచితంగా ఇచ్చానన్నారు. ఫిబ్రవరి మొదటి వారం నాటికి ఇరువైపులా రోడ్డు నిర్మాణ పనులు ఒక దశకు చేరుకుంటాయన్నారు. చరిత్రలో నిలిచిపోయేలా ఒక అద్భుత ఘట్టాన్ని ఆవిష్కరించడం తనకు చాలా సంతోషంగా ఉందన్నారు. అన్ని రాష్ట్రాలకు ఇచ్చినట్టుగానే కేంద్ర ప్రభుత్వం ఏపీకి కూడా నిధులు ఇస్తుందన్నారు. ఇక్కడి నుంచి కడుతున్న జీఎస్టీలో వాటానే నిధుల రూపంలో ఇస్తుందన్నారు. క్రెడిట్ ఎవరు తీసుకున్నా తనకు అభ్యంతరం లేదని, ప్రజల ప్రాణాలను బలి తీసుకుంటున్నా ఇక్కడ ఫ్లైఓవర్ పూర్తి చేయడమే ప్రథమ లక్ష్యమన్నారు. ఈయన వెంట YCP city coordinator doctor Guduri Srinivas, నాయకులు బర్రే కొండబాబు, మార్గాని సురేష్, నక్కా శ్రీనగేష్, బొప్పన సుబ్బారావు, సప్ప ఆదినారాయణ, చీరారాజు, పడాల వీరరాఘవరెడ్డి, సుందర్ సింగ్, మార్గాని సుశీల తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజమహేంద్రవరంలో మోరంపూడి ఫ్లైఓవర్ అంటే భారతదేశంలోనే one of the death junctions. ఈ అందరికీ కూడా తెలిసిందే మోరంపూడి జంక్షన్. అటు వైజాగ్ నుంచి వచ్చే ట్రాఫిక్, విజయవాడ నుంచి వచ్చే ట్రాఫిక్ రెండాట్లకి మధ్యలో ఇలా గొయ్యి కింద వస్తుంది. అదే సిటీ నుంచి వచ్చేది, ఆ పైన రూరల్ నుంచి వచ్చేది కూడా ఇలా గొయ్యి కిందన 4 రోడ్ జంక్షన్ వస్తుంది. కొన్ని వందల ప్రాణాలు ఇక్కడ కోల్పోవడం జరిగింది. ఇది గత 30 సంవత్సరాల నుంచి కూడా ప్రజలందరూ కూడా కోరుకునే ఈ జంక్షన్. మరి ఎన్నో కొబ్బరికాయలు, నాకు తెలిసి వందల కొబ్బరికాయలు కొట్టుంటారు ఇక్కడ శంకుస్థాపనల కింద, ఇది కింద, ఇదిగో జంక్షన్ వచ్చేస్తుంది, ఇదిగో ఫ్లైఓవర్ కడుతున్నామని. మరి గత తెలుగుదేశం హయామంలో వాళ్ళు చేయలేకపోయారు. కొన్ని వందల ప్రాణాలు పోయిన దానికి కారకులయ్యారు. 2014 నుంచి 19 దాకా ఈ ఎన్డీఏ అలయన్స్లో తెలుగుదేశము బీజేపీ కలిసి ఉన్నారు. ఎందుకు చేయలేదంట? ఇప్పుడు ఎందుకు వచ్చింది? చాలామంది సోషల్ మీడియాలో కూడా మెసేజ్లు పెడుతున్నారు, ఏమని, ఇది మీరు చేసింది కాదు, ఇది కేంద్ర ప్రభుత్వం ఉందని చెప్తున్నారు. మేము కాదని చెప్పట్లా, కానీ పట్టించుకునేవాడు ఒకడు ఉండాలి కదా, వెళ్ళి కొట్లాడి ఇది తెప్పించేవాడు ఒకడు ఉండాలి కదా. జ్యోతిరాదిత్య సింధియా గారిని మొన్న ఎయిర్పోర్ట్కి తీసుకొచ్చాం, రాజమండ్రి ఎయిర్పోర్ట్కి. ఆయన ఏం చెప్తున్నాడు, రాజమండ్రి లాంటి సిటీకి we hardly give 50 to 100 crores అని చెప్తున్నారు. మరి 350 కోట్లు ఎలా వచ్చినాయి? నేను కొట్లాడతాను కదా వచ్చింది. ఈ ఫ్లైఓవర్ నేను కొట్లాడకపోతే అసలు వచ్చేదే కాదు. మేము ఎలక్షన్కి వెళ్ళే లోపల ఈ యొక్క ఫ్లైఓవర్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే కార్యక్రమము జరగబోతుంది. ఇది రాజమహేంద్రవరానికి ఒక హిస్టారిక్, రాజమహేంద్రవరం ప్రజలకి చరిత్రలో నిలిచిపోయే ఈ యొక్క ఫ్లైఓవర్కి ఇవాళ ఒక అపూర్వమైన ఘట్టం ఏంటంటే గటర్ లాంచింగ్ జరిగింది.